ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. ఈరోజు సకల దేవత స్వరూపమైనటువంటి గోమాతని మనం అందరం కూడా జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాల్లో ఈరోజు చిలకలూరుపేట నుండి ఆదిపరాశక్తి పీఠంని నిర్వహిస్తున్నటువంటి దేవాలయం నిర్వహిస్తున్నటువంటి స్వామీజీ గారు ప్రత్యేకంగా మన యుగ తులసికి సంఘీభావాన్ని తెలియజేయడం కోసం ఈరోజు త్రిశక్తి హనుమాన్ దేవస్థానానికి రావడం జరిగింది. చాలా సంతోషం. దేశవ్యాప్తంగా కూడా చాలామంది గోశాలలు నిర్వహిస్తున్నటువంటి స్వామీజీలు కూడా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్ నుంచి కూడా వాళ్ళందరూ కూడా వారి యొక్క సంఘీభావం సెల్ఫీ వీడియో ద్వారా తెలియజేశారు. మీరు ప్రత్యక్షంగా వచ్చి ఈరోజు నన్ను కలిసి మీ నేను మేమందరం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో మేము కూడా భాగస్వామి అవుతామని చెప్పి చెప్పడం చాలా సంతోషం. భవిష్యత్తులో ఈ యొక్క కార్యక్రమం నేను మొన్ననే యాదాద్రిలో చెప్పాను. మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చినట్టయితే ఒక్క గోవు కూడా కబేలాకు పోయేటువంటి పరిస్థితి ఏర్పడదు. కసాయి చేతిలో ఈరోజు బలవుతున్నటువంటి మన ఆవుని రక్షించుకోవాల్సిన అవసరం మన సనాతన ధర్మం మీద ఉన్నది. మీరు చెప్పినట్టు మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తి ఈరోజు అంతరించిపోయే ప్రమాదం ఉన్నది. రాబోయే రోజుల్లో మనం ఒక కలుషితమైన ఆరం వాతావరణం ఆల్రెడీ మనం జీవిస్తున్నాం. మరింత కలుషితమైనటువంటి ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి కూడా ఆల్రెడీ ఏర్పడింది కరోనా రూపంలో. దీన్ని అధిగమించాలంటే ఒక గోవు మన మధ్యలో ఉండాల్సిన అవసరం ఉన్నది. అలాంటి గోవుని ఈరోజు హత్యకు గురవుతుంటే మనందరం కూడా చూస్తూ ఊరుకునేటువంటి సమయం కాదు ఇది. ఈరోజు మనందరం కూడా ఒకతాటి మీదకి రోడ్డు మీదకి వచ్చి కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చే వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా ముందుకు చేసుకుంటూ వెళ్తున్నాడు భారతదేశం ముందంజాలని, అందులో ప్రథమంగా ఉండవలసింది గోవు. గోవు లేని ఈ దేశం అభివృద్ధి చెందదు, రాష్ట్రం అభివృద్ధి చెందదు, అంతా కూడా అస్తవ్యస్తంగా మారుతుంది. రాబోయే రోజుల్లో మానవాళి కూడా ప్రమాదమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించేటువంటి కార్యక్రమంలో మీరు కూడా వచ్చి భాగస్వామి అయినందుకు తమరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై గోమాత.
జై గోమాత.